హలో అండి, welcome to meeku teliyali Temples Info. నేను మీ బిందు. తిరుమల అంటే చాలామంది హిందువులకు ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక నిలయం. మన ప్రేమనైనా, భక్తినైనా, బాధనైనా ఆ వెంకటేశ్వరునికి చెప్పుకుంటే ఆ అనుభూతి, ఆ ఆనందమే వేరు. అలాంటి మనం మన జీవితంలో ఒక్కసారి జరిగే అద్భుతమైన శుభకార్యం పెళ్లి. ఆ శ్రీనివాసుని దివ్య ఆశీస్సులతో జరిగితే బావుంటుందని కోరుకుంటాం. మన పెళ్లిళ్లల్లో కళ్యాణ వేదిక మీద ఆ కళ్యాణ వెంకటేశ్వరుడు, పద్మావతీ దేవుల ప్రతిరూపాన్ని ఉంచుకుని పెళ్లిళ్ళు చేసుకుంటాం. అలాగే పెళ్ళయ్యాక శ్రీవారి ఆశీస్సుల కోసం లక్షలాది జంటలు తిరుమలకు వచ్చి వెళ్తుంటారు. అయితే మరికొంతమంది తిరుమలలోనే పెళ్లి చేసుకోవాలని కోరుకుంటారు, మొక్కుకుంటారు కూడా. అలాంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చివరి దాకా చూడండి. నిత్య కళ్యాణం జరిగే ఆలయంలో మన పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు హిందువులై ఉండాలి. పెళ్లి కొడుకుకి ఇరవై ఒక్క సంవత్సరాలు, పెళ్లి కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు వయసు దాటి ఉండాలి. పెళ్లి రోజు, ముహూర్తం ఫిక్స్ అయ్యాక ముందుగా ఆన్లైన్లో T T Devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. ఫస్ట్ గూగుల్లో T T Devasthanams dot A P dot G O V dot in అని సెర్చ్ చేసి లింక్ క్లిక్ చేయండి. T T D official website open అవుతుంది. ఇప్పుడు పిలిగ్రిమ్ సర్వీసెస్లో కళ్యాణ వేదికని క్లిక్ చేయాలి. లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. మొబైల్ నంబర్ ఇచ్చి గెట్ ఓటీపీ క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేశాక పెళ్లికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. చదువుకుని చివర్లో "I have read and agree the instructions" అనే చెక్ బాక్స్ మీద టిక్ చేయాలి. అక్కడ మీకు పెళ్లికి కావలసిన వస్తువుల వివరాలు పీడిఎఫ్లో తెలుగు, ఇంగ్లీష్, కన్నడ, తమిళ్లో ఇచ్చారు. మీకు ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ మీద క్లిక్ చేసి పెళ్లికి కావాల్సిన వస్తువులు వివరాల్ని చూడొచ్చు. నెక్స్ట్ కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మ్యారేజ్ డేట్, ముహూర్తం, టైం ఇచ్చి అక్కడ పెళ్లి కూతురి ఫోటో అప్లోడ్ చేయాలి. వన్ ఎంబీ లోపు సైజ్ ఉన్న జేపీఈజీ, పిఎన్జీ, పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయొచ్చు. తర్వాత పెళ్లి కూతురి పేరు, date of birth, community, address లాంటి వివరాల్ని నింపి తల్లిదండ్రుల వివరాల్ని కూడా నింపాలి. అలాగే పెళ్లి కొడుకు ఫోటో అప్లోడ్ చేసి పెళ్లి కొడుకుకు సంబంధించిన వివరాల్ని నింపి కంటిన్యూ చేసి పెళ్లికి బుక్ చేసుకోవచ్చు. బుక్ అయ్యాక ప్రింట్ తీసుకుని మీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అన్మ్యారీడ్ సర్టిఫికేట్ తీసుకుని పెళ్లి రోజు ముహూర్తానికి ఆరు గంటల ముందు తిరుమలకు వెళ్ళాలి.
తిరుమలలో పాప వినాశనం రోడ్లో రోడ్డుకి ప్రక్కనే పురోహిత్ సంఘం ఉంటుంది. అక్కడున్న కళ్యాణ వేదికలో పెళ్లి చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి అన్మ్యారీడ్ సర్టిఫికేట్, ఆన్లైన్లో బుక్ చేసుకున్న ప్రింటౌట్, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రుల ఆధార్ కార్డులు చూపించి వెరిఫికేషన్ చేయించుకోవాలి. పెళ్లి కొడుకు, పెళ్లి కూతుర్ల తల్లిదండ్రులు పెళ్లికి తప్పనిసరిగా రావాలి. తల్లి లేదా తండ్రి చనిపోయి ఉంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళ గార్డియన్స్ను తీసుకెళ్ళాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, తిరుమలలో లవ్ మ్యారేజెస్, సెకండ్ మ్యారేజెస్ని అలో చెయ్యరు. వెరిఫికేషన్ పూర్తయ్యాక ఒక యాభై రూపాయల రూమ్ని ఫ్రీగా ఇస్తారు. ఇంకొక ఎక్స్ట్రా రూమ్ కావాలంటే డబ్బులు చెల్లించి తీసుకోవాలి. అలాగే మనకు ఒక పురోహితుణ్ణి, ఒక బ్యాండ్ మాలాన్ని ఇస్తారు. స్క్రీన్ మీద కనిపించే ఈ వస్తువుల్ని మనం తీసుకెళ్ళాలి. ఆన్లైన్లో కళ్యాణ వేదిక బుక్ చేసేటప్పుడు ఈ లిస్ట్ని చూశారు కదా, ఈ వస్తువుల్ని తీసుకెళ్లడం మర్చిపోతే ఇవి కళ్యాణ వేదిక దగ్గర దొరకవు. మళ్ళీ రామ్ బగీచా బస్టాండ్కి దగ్గరలోని షాప్స్ దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఈ కళ్యాణ వేదిక చాలా విశాలంగా ఉంటుంది. పెళ్లిళ్ళ సీజన్లో ప్రతిరోజు చాలా పెళ్లిళ్ళు జరుగుతాయి. అందుకే పెళ్లికి అతి తక్కువ సంఖ్యలో మాత్రమే బంధువుల్ని అనుమతిస్తారు. పెళ్లి పూర్తయ్యాక శ్రీవారి పసుపు కుంకుమలను అందజేస్తారు. అలాగే అక్కడికి దగ్గరలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అలాగే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వాళ్ళ తల్లిదండ్రులు మొత్తం ఆరుగురు మందికి మూడు వందల రూపాయల క్యూలైన్ ద్వారా వెళ్ళి శ్రీవారి దర్శనాన్ని ఫ్రీగా చేసుకోవచ్చు. అయితే ఈ కళ్యాణ వేదిక దగ్గర మ్యారేజ్ బ్రోకర్స్ చాలా మంది వేరే వేదికలో పెళ్లిళ్ళు చేస్తామని, రూమ్లు ఇప్పిస్తామని చాలా చెప్తారు. అయితే వీళ్ళు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ పర్సన్స్ కారు. అందుకే జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉండొచ్చు. తిరుమలలో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి వివరాలన్నీ తెలుసుకున్నారని భావిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని తిరుమల వీడియోస్ కోసం మన meeku teliyali ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Om Namo Venkatesaya.